గంగా వాళ్ళ అత్తయ్య అయితే స్పృహలో లేదు, ఇప్పుడే ఇప్పుడిప్పుడే లేస్తుంది అనమాట. లేచి కంట్లో నీరైతే వస్తుందన్నమాట. అందరూ అందరూ మాట్లాడుతూ ఉన్నారు, అమ్మ అమ్మ అత్తయ్య అత్తయ్య అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉన్నారనమాట. ఆవిడకి దెబ్బ తగిలి హాస్పిటల్లో ఉంటంటే అనమాట. అమ్మ అని చెప్పేసి అయితే చిన్న కొడుకు పెద్ద కొడుకు అందరూ పిలుస్తూ ఉన్నారు. ఇంకా లాస్ట్గా కనిపించిందేమో పుష్ప కోడలు అనమాట. అమ్మో అత్తయ్య గారికి కానీ అన్నీ గుర్తుంటే ఇంకా నా పని అయిపోయినట్టే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది మనసులోన. ఈవిడైతే అందరినీ చూస్తుంది అనమాట. అప్పుడులోగా పుష్పను కూడా చూస్తుంది. తినైతే అమాయకంగా నేను దొరికిపోయానేమో అని తినకు గుర్తుందేమో అని చెప్పేసి అయితే పుష్ప అనుకుంటూ ఉంటుంది అనమాట. పుష్పను చూడగానే కళ్ళు ఎర్ర చేసింది అనమాట అత్తయ్య అయితే. ఆవిడైతే కళ్ళు ఎర్ర చేస్తూ అలా చూస్తుంటే అమ్మో నన్ను గుర్తుపెట్టేశారేమో అని చెప్పేసి అయితే పుష్ప అనుకుంటూ ఉంటుంది అనమాట. అక్కడ ఉన్న చంగయ్య అయితే వాళ్ళ కొడుకు అయితే అసలు చాలా బాధలో ఉన్నాడు. వాళ్ళ అమ్మ బాధలో ఉంది, వాళ్ళ ఆవిడ ఈ దూరంగా ఉందని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. తను అయితే సంథింగ్ అలా ఆలోచనలో ఉంటుంటే చంగయ్య లేపేమో లేరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడనమాట. ఇవిగో అని చెప్పేసి అయితే ఒక పేపర్ అయితే కింద పేపర్ పెన్ అయితే పడేస్తాడు. ఇవి ఏంటా అని చూస్తున్నావా అని చెప్పేసి అయితే చంగయ్య నవ్వుతూ గంగాధర్కి అయితే అంటూ ఉంటాడనమాట. గంగాధర్ అయితే చూస్తూ ఉంటున్నాడు. ఇవి విడాకుల పేపర్లు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. విడాకుల పత్రాలు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న గంగాధర్ అయితే చాలా షాక్ అవుతాడు. ఏంటి విడాకుల పత్రాలు అని చెప్పేసి అయితే నువ్వు గంగకి విడాకుల పత్రాలు ఇవ్వాల్సిందే అని చెప్పేసి అయితే ఆయన నిక్కచ్చిగా చెప్తూ ఉన్నాడు అనమాట. అక్కడ ఉన్న గంగాధర్ అయితే ఏదో ఒకటి చెప్దామని అనుకునే లోపే సంతకం పెట్టు అని చెప్పేసి అయితే సంతకం అయితే ఆ పేపర్స్ విడాకుల పత్రాల మీద చేపించమంటాడు. అక్కడ ఉన్న గంగాధర్ అయితే కొంచెం బాధగా మనసులో ఉంటూ బాధపడుతూ అయితే సంతకం అయితే పెడుతూ ఉంటాడనమాట. సంతకం పెట్టిన పేపర్లు అయితే గంగా వాళ్ళ అమ్మ నాన్నలకైతే పంపిస్తారనమాట. గంగన్న వాళ్ళ ఇంటికి అయితే గంగ అయితే చాలా బాధపడుతూ ఏదో ఆలోచిస్తూ ఉందన్నమాట. తన రూమ్లో ఉంటుండగా వాళ్ళ అమ్మ నాన్న అంజమ్మ వాళ్ళ ఆయన అయితే వస్తారనమాట. వాళ్ళ నాన్న అయితే ఏడుస్తూ అల్లుడు గారు విడాకుల పత్రాలు పంపించారమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అక్కడ ఉన్న గంగ అయితే చాలా షాక్లో ఉంటుంది. ఏంటి ఆయన విడాకులు పంపించారు, ఏం జరిగిందని చెప్పేసి ఇప్పుడు విడాకులు పంపించారు అనుకుంటూ ఉంటుంది మనసులోనైతే.